హాయ్ అండి, welcome to Nani's Mom Magic. ఈరోజు మన కిచెన్లో చూడబోయే రెసిపీ mutton curry అండి. mutton curry సింపుల్గా టేస్టీగా తక్కువ మసాలాతో కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. దానికి కావలసిన పదార్థాలు 4 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే 4 టమోటాలని తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అన్నిటినీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందపాటి కుక్కర్ని పెట్టుకుంటున్నాను. అందులోకి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకోవాలి. వేగిపోయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలని కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత అందులోకి గుప్పెడు పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం చెక్క, లవంగం, అలాగే వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, అలాగే అల్లాన్ని తీసుకోవాలి. వీటితో పాటు కొబ్బరి పొడిని కూడా చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు తీసుకున్న మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు టమోటాలు మగ్గిపోయాయి కదా, అందులోకి వాష్ చేసుకున్న మటన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 1.5 kg మటన్ని నేను తీసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని 2 కుక్కర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాని బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనం ఉప్పు లేదా కారంని ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వాడాను కాబట్టి నేను 2 స్పూన్ల కారాన్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్లోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ మటన్ మసాలా, అలాగే ఒక స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ మూతను పెట్టుకుని మరో 2 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని కుక్కర్ మూతని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా mutton curry రెడీ అయిపోయింది. ఇది ముద్ద, చపాతీ లేదా రైస్లోకి చాలా బాగుంటుంది. Thanks for watching. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.